Friends, welcome to Home Foods nine. Kulfi ice క్రీమ్ని మనకి ఇంట్లో ఎప్పుడు అవైలబుల్గా దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి బయట దొరికే బ్రాండెడ్ ఐస్ క్రీమ్స్తో కంపేర్ చేసుకుంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మనం షుగర్ తక్కువ యూస్ చేస్తాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. నేను ఈ ఈ కుల్ఫీ ఐస్ క్రీమ్ అంతా బెల్లమే యూస్ చేశాను. ముందుగా ఒక హాఫ్ కప్ జీడిపప్పు వేడి నీళ్ళు పోసి సోక్ చేసుకోవాలి. నేను చెప్పే క్వాంటిటీ మీకు ఒక ఫోర్ మెంబర్స్కి అయితే వచ్చేస్తుంది. ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుని అది పావు లీటర్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే మరిగించుకోవాలి. ఫస్ట్ ఒక పొంగు రాగానే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. బాగా కలుపుతూ కార్నర్స్ ఎక్కడ మీగడ అంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. నాకైతే ఇది ట్వంటీ మినిట్స్ పట్టింది. నేను ఇంట్లో బెల్లమే యూస్ చేస్తాను ఏ స్వీట్స్ చేసినా. సో ఈ కుల్ఫీ కూడా బెల్లంతోనే చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా దగ్గరికి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే మనం నానబెట్టుకున్న జీడిపప్పు కొద్దిగా పాలు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు మిల్క్ అయితే సరిపోతుంది. పాలల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగు పెట్టేస్తుంది. ఒక త్రీ మినిట్స్ తర్వాత మనం దీన్ని దించేసుకుని చల్లార్చుకోవాలి. బాదం పప్పు, పిస్తా పప్పు గార్నిష్ చేయడానికి త్రీ స్పూన్స్ బెల్లం వేసుకుని ఈ చల్లారిన ఈ మిశ్రమం అంతా మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి టేస్ట్ కోసం. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకుని నీట్గా అందులో అడ్జస్ట్ చేసుకోవాలి. బాదం పిస్తాతో ఇలా గార్నిష్ చేసుకోండి. ఎయిట్ టు టెన్ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఎయిర్.